హార్ట్ ప్రాబ్లం, చర్మంపై పొర ఊగుతుంది. ఎవరు?
ఇక్కడ అవునా?
మీరేనా? ఓకే, చాలా భయంకరంగా ఉన్న పరిస్థితి. అసలు మీది ఏ ఊరు?
అసలు ఏలూరు అండి.
ఏలూరా?
నేను ఇక్కడ జాబ్ చేస్తాను.
ఇప్పుడు మీరు షాద్నగర్ నుంచి వచ్చి- అయితే హార్ట్ ప్రాబ్లం ఎట్లుంది ఇప్పుడు?
ఇక్కడ
ఎట్లుంది?
కొంచెం మెరుగైందండి.
మెరుగైందా? ఏదో మీరు భయంకరంగా, మీ సిస్టర్స్ ఎవరో మొత్తం మీద మీ గురించి చాలా భయంకరంగా చెప్పారు.
అంటే సిస్టరు మీ టీవీ చూశారంట, చూసి నాకు హాస్పిటల్కి వచ్చారు. ఈఎస్ఐ హాస్పిటల్లో జాయిన్ అయ్యాను నేను. అక్కడికి వస్తే డాక్టర్ ఏమన్నాడంటే నైంటీ నైన్ పర్సెంట్ గ్యారంటీ లేదు,
అంటే నైంటీ నైన్ ఇంచుమించు హండ్రెడ్కి దగ్గర గ్యారంటీ లేదన్నారు.
గ్యారంటీ లేదు.
ఓకే, వినండి, మీరు ఎక్కడ జాబ్ చేస్తున్నారు?
నేను కొత్తూరు హెచ్బిఎల్ కంపెనీ ఉంది, దాంట్లో చేస్తానండి.
చేస్తా. ఓకే
మా సిస్టర్ నన్ను చూడటాగానే వచ్చారు.
ఓకే,
వచ్చి డాక్టర్ గారు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు మొత్తం అంతా. ninety
ninety nine percent అంటే ఇక హండ్రెడ్ పర్సెంట్ ఇక రికవర్ అవ్వదు అంతే.
అవదు, అది చేయించుకున్నా పర్లా, చేయించుకోకపోయినా చచ్చిపోతాడు.
ఎట్లయినా చేసు, ఇదైనా ఆఫర్ ఆయన ఇచ్చేసాడు.
ఎట్లయినా చచ్చిపోతాడు, చేయించినా చచ్చిపోతాడు, చేయించుకోకపోయినా చచ్చిపోతాడు. అంటే మా అక్క అంది, వీళ్ళ దగ్గర చేయించు చేయించుకుని చచ్చిపోయే కన్నా దేవుడి దగ్గర దేవుడిని నమ్ముకుంటే కొంతకాలాన్ని బతకొచ్చని దేవుడి దగ్గరికి వెళ్ళిపో.
కొంతకాలం కాదు, మీకు ఆయుష్ ఎంత ఉందో అంతకాలం బతుకుతారు. చప్పట్లు కొట్టారు కాదు.
నేను చెప్తే నేను మీ టీవీ టీవీ ప్రోగ్రామ్ చూసిందంట ఏలూరులో, గుర్రంగూడా వెళ్ళిపో నువ్వు అర్జెంటుగా అని చెప్పింది.
అంతే.
ఈ మధ్య మా ఈ మధ్య మా మా అమ్మాయి విజయవాడ ఉంటే తీసుకెళ్ళింది. తీసుకెళ్ళి కొంచెం నాలుగు రోజులు ఉంచుకుని నేను చెప్పి నేను శనివారం నాడు కంపల్సరీగా వెళ్ళిపోవాలి అక్కడికి నేను చెప్పేసి మన మండే రోజున మీకు ఫోన్ చేశాను.
అవును,
ఆ రోజు ఫోన్ చేస్తే మీరు ప్రేయర్ చేశారు. ఆ రోజు కొంచెం పర్వాలేదు బాగానే ఉంది.
ఓకే, బాగుంది. చప్పట్లు కొట్టు నాకు.